మత్తయి సువార్త 9వ అధ్యాయము 1వ వచనంలో యేసు ప్రభు శిష్యులందరికీ కూడా ఆయన అధికారాన్ని ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రమును దాటి మత్తయి సువార్త చెప్పానా? లూకా సువార్త 9వ అధ్యాయము 1వ వచనం. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీదను శక్తిని అధికారమును రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించెను. చాలు. యేసు ప్రభు శిష్యులకి ఒక అధికారం ఇచ్చాడు ఆయన. వేటి వేటి మీద అధికారం ఇచ్చాడని ఉందంటే అక్కడ దయ్యముల మీదను సమస్తమైనటువంటి రోగముల మీదను అధికారం ఇచ్చాడు. Okay, right. దయ్యాలు ఉన్నాయా? క్రైస్తవులుగా దయ్యాలు ఉన్నాయా అంటే దానికి మీ సమాధానం ఏంటి? కొంతమంది దయ్యాలు ఉన్నాయా అని అంటారు, కొంతమంది దయ్యాలు లేవు అని అంటారు. బైబిల్ గ్రంథం దయ్యాల కోసం ప్రత్యేకంగా ఒక సబ్జెక్టే మాట్లాడింది. యేసు ప్రభు దయ్యాలను వెళ్ళగొట్టినట్లుగా మనకి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. మామూలుగా మనం మాట్లాడుకుంటే మంచి ఎక్కడ ఉంటుందో చెడు కూడా అక్కడ ఉంటుంది. వెలుగు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా చీకటి కూడా ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది. దేవుడు ఎక్కడైతే ఉంటాడో ఆటోమేటిక్గా దయ్యాలు కూడా ఉంటాయి. ఈ దయ్యాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో చరిత్ర అంతా మనకు బాగా తెలుసు. కొన్ని దయ్యాలు ఆకాశ మండలంలో ఉన్నాయని, కొన్ని దయ్యాలు భూమి మీద ఉన్నాయని, కొన్ని దయ్యాలు పాతాళంలో ఉన్నాయని, ఇవి బ్యాచ్లు బ్యాచ్ల కింద విడిపోయి దయ్యాలన్నీ కూడా ఎవరి సామ్రాజ్యాన్ని వాళ్ళు సంపాదించుకుని ఆ సామ్రాజ్యాన్ని ఏళ్తున్నారు. అందుకే అప్పుడప్పుడు మీరు ఏమంటారంటే గాలి పట్టిందిరా, గాలి పట్టింది, గాలి పట్టింది అంటారు. అంటే ఆ దయ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆకాశ మండలంలోంచి వచ్చాయని అర్థం. ఎందుకంటే ప్రశ్న ఏంటంటే దయ్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి. మార్కు సువార్త 5వ అధ్యాయము 2వ వచనం. అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడిను. సమాధుల్లో ఉన్నాడట. వాడు సమాధులలో నివాసం చేసేటివాడు సంకెళ్లతోనైనను ఎవడును వానిని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తినీలుగా చేసిన గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింపగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తను తను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను. ఇప్పుడు చెప్పండి, దయ్యాలు ఎక్కడున్నాయి? నేను చెప్పానా?
బైబిల్ చెప్పిందా? సమాధుల్లో దయ్యాలు ఉన్నాయని బైబిల్ చెప్పిందా? ఆడు సమాధులలో నివాసం చేశాడు అని అనగానే ఆటోమేటిక్గా మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సమాధుల్లో దయ్యాలు ఉంటాయేమో అని అనుకుంటున్నారు. బయట వాళ్ళు ఒకవేళ ఎలాంటి ఆలోచనలో ఉంటే కనుక వాళ్ళను మనం తప్పుపట్టలేం. కానీ ఈ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా క్రైస్తవులు, బైబిల్ని అనుసరించేవాళ్ళు. కాబట్టి మీరందరూ తెలుసుకోవలసినటువంటి ఒక విషయం ఏంటంటే సమాధులలో దయ్యాలు ఉండవు. చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నటువంటి, వింటున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఏంటి? ఒకటే, కోరికలు తీరకుండా చచ్చిపోతే గుర్తు చేయండి, దయ్యాలు అవుతారు. బలవంతంగా చచ్చిపోతే దయ్యాలు అవుతారు. పెద్దలు వెనకాల మీకంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఇలాంటి విషయాలు. చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా దయ్యాలు అవుతారు. దయ్యాలు ఎక్కడ ఉంటాయి? శ్మశానాల్లో ఉంటాయి. బాగా రుద్దు పెట్టారు మన మీద, చిన్నప్పటి నుంచి బాగా రుద్దు పెట్టారు. సమాధుల్లోనే దయ్యాలు అంటే సమాధుల్లోనే దయ్యాలు ఉంటాయి. లేకపోతే సమాధులలో ఉన్నటువంటి శవాలే దయ్యాలైతే, స్కెల్టిన్సే దయ్యాలైతే. మీకు సంగతి తెలుసా? ఈ చర్చి కట్టబడినటువంటి ఈ ప్లేసులో చాలా శవాలు ఉంటాయి, తవ్వుకోండి. మీ ఇల్లు కట్టిన చోట తవ్వుకోండి కావాలని అంటే చాలా శవాలు ఉంటాయి. నిన్న మొన్న ఒక 10 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల క్రితం పుట్టావు నువ్వు నేనున్నాయి. లక్షల సంవత్సరాల నుంచి నేల ఉంది. ఎన్ని క్రూర మృగాలు ఎంతమంది మనుషుల్ని తినేసాయో, చంపేసాయో, కళేబరాలను వదిలేసాయో. రాను రాను పొరల పొరలుగా పొరల పొరలుగా పొరల పొరలుగా ఏమైందని అంటే ఈ భూమి అంతా కూడా పూడ్చబడింది. తవ్వుకోండి, మీకు ఎక్కడ చూసినా ఎముకలు తగులుతాయి, ఎక్కడైనా ఎముకలు తగులుతాయి. ఎందుకంటే మనిషి చచ్చిపోని ప్లేస్ అంటూ లేదు. మన చర్చి దేని మీద కట్టబడింది చెప్పండి ఇప్పుడు? శవాల మీద. మీ ఇల్లు డోలో 650 ఒకటి రాత్రికి మీ పక్కన పెట్టుకుని పడుకోండి, జ్వరాలు వస్తాయి. మా ఇల్లు దయ్యాల కింద కట్టామంట, మా ఇల్లు సమాధి కింద కట్టామంట. సమాధులు మనల్ని ఏమీయూ చెయ్యలేవు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు తన శిష్యులకి ఏం చెప్తున్నాడంటే, నేను ప్రతి దయ్యం మీద, అపవిత్రాత్మల మీద, దయ్యపు శక్తుల మీద నేను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను. హల్లెలూయా. ఆయన సాతాను శక్తుల మీద అధికారమును అనుగ్రహించెను. అంటే we have authority and demonic powers and evil spirits. కాబట్టి శక్తులు మనల్ని ఏమీ చేయలేవు. ఆయన అధికారం ఇచ్చాడు. ఎందుకు అధికారం ఇచ్చాడు? అసలు దయ్యాలు వచ్చిందే ఆయన దగ్గర నుంచి. మార్కు సువార్త 1వ అధ్యాయము 25వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయము. అందుకు యేసు ఊరకుండుము, వానిని విడిచిపోమని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎవరిని గద్దిస్తున్నాడు చెప్పండి? ఒక వ్యక్తిలో ఉన్నటువంటి అపవిత్రాత్మను గద్దిస్తున్నాడు. అంటే యేసయ్యకు అధికారం ఉన్నది కాబట్టి ఏ అధికారముతోనైతే సాతాను శక్తులను అణగద్రొక్కాడో, ఏ అధికారముతోటైతే సాతాను యొక్క బంధకాల నుంచి విడిపించాడో, ఏ అధికారముతో అయితే సాతాను ముళ్ళును విడిచాడో, ఆ అధికారం అనే ఎగ్జాక్ట్గా తన శిష్యులకి ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ శక్తి అయితే శిష్యులకు ట్రాన్స్ఫర్ అయ్యిందో అదే శక్తి ఈరోజు మనకి కూడా ట్రాన్స్ఫర్ అయ్యింది. ఎందుకనంటే నేనే జీవమై ఉన్నాను. హల్లెలూయా. ఇక మరణమునకు ఏమాత్రము కూడా మనలో అవకాశం లేదు. మరణము అనగా సాతాను, సాతాను అనగా అపవిత్రాత్మ, అపవిత్రాత్మ దయ్యపు ఆత్మ, ఇవన్నీ కూడా ఒకటే నానర్థాలు. వీటన్నిటి మీద మనకి అధికారమును అనుగ్రహించాడు. ఇప్పుడు దేనికి భయపడాలి మనం? దేవునికి భయపడాలా లేకపోతే అపవిత్రాత్మ శక్తులకు భయపడాలా? రాత్రి పడుకుంటా అయ్యగారు నా గుండెల మీద కూర్చొని గీకేసిందండి. అబ్బా, దయ్యాలే గీకేస్తాయా? దోమ కరిసినప్పుడు నువ్వు గోక్కున్నావు ఆటోమేటిక్గా. ఉదయం అయ్యేసరికి గీతలు పడి, ఆ గీతలు పడింది సైకలాజికల్గా నువ్వేమనుకుంటున్నావు అని అంటే రాత్రి ఎవరో వచ్చారు నా గుండెల మీద కూర్చున్నారు నన్ను గీకేశారు అంటున్నావు. లేదు, గోక్కున్న కురుపులన్నీ కూడా నువ్వు దురదతో గోక్కున్నాయే. దయ్యాలు నీ మీద కూర్చుని నిన్ను గీకేసే అంత సీన్ లేదమ్మా. ఎందుకు అని అంటే ఒకటే కారణం, మనకు మించిన దయ్యాలు ఇంకెక్కడా లేవు. ఒకవేళ నిజంగా నీ ప్రాస్పెక్టివ్లోనే కనుక ఆలోచిస్తే దయ్యాలే వచ్చి నీ మంచం మీద కూర్చొని నీతో కబుర్లు చెప్తే, దయ్యాలే కనుక నీ గుండెల మీద కూర్చొని నీ పీక నొక్కితే కనుక దానికంటే పెద్ద దయ్యం నువ్వు. నిన్ను చూసి పిచేబోర్డు వెనక పారిపోతాయి. స్తోత్రం చెప్పండి అందరూ. నీ మీద ఏమన్నా కోపమా దయ్యానికి? దాన్ని చంపేస్తారే కానీ ఊరుకోను నేను అంటది దయ్యం. ఏదో పాపం మరి చాలా అందగత్తు, మరి నువ్వు దానికంటే అందంగా ఉన్నావని ఫీల్ అవుతుంది పాపం. నేనే అందంగా ఉన్నాను, నాకంటే అందంగా ఉంది ఇది, దీన్ని చంపేద్దాం అంత సీన్లే. అపవిత్రాత్మ శక్తులు, దయ్యపు శక్తులు అనేవి కొన్ని ఆ భ్రమల్లో మనం ఉన్నాం. మూఢనమ్మకాల్లో కొంతమంది ఏమని చేస్తారంటే దయ్యాలు పట్టగానే టైర్ వెలిగించేస్తుంటారు, ఎండు మిరగాయలు పొగేసేస్తుంటారు, చీపురు కట్టేసి కొట్టేస్తుంటారు, చెప్పులు తీసి కొట్టేస్తుంటారు. దేన్ని కొడతారు? ఆ వంకన ఈ వంకన ఎవరు కొడతారు? మీకు ఎవరికైనా దయ్యం పడితే చెప్పండి నాకు. చిన్నప్పటి నుంచి దయ్యాన్ని చూద్దాం అనుకుంటున్నాను.
అప్పుడప్పుడు ఫోన్ చేస్తే ఏలేశ్వరం నుంచి వచ్చేస్తున్నాను, 9:30 10 గంటలకు ఫోన్ చేస్తే ఇప్పుడా, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎందుకు అంటుంటారు అమ్మగారు. ఏ అలా కాదు, ఇప్పుడెందుకు అంటే ఎవరైనా మనుషుల వల్ల ప్రమాదం జరిగితే జరగొచ్చేమో, రోడ్డు వల్ల ప్రమాదం జరిగితే జరగొచ్చేమో, కానీ ఏ దురాత్మ శక్తులు కూడా దేవుని బిడ్డలను తాకలేవు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకంటే వాటి మీద దేవుడు మనకి అధికారమును అనుగ్రహించాడు. నువ్వు దేవుని మీద నీకు నమ్మకం లేదు కాబట్టి నువ్వేం చేస్తావు అని అంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి పోగులు కట్టేస్తుంటావు. చిన్నప్పటి నుంచి నేను అనుకుంటున్నాను, నాకు కనిపిస్తే బాగుండు, మీకు కనిపించిన దయ్యాలు నాకు కనిపెడితే బాగుండే, పోనీ అడ్రస్ ఏమన్నా ఉంటాయి నాకు ఇవ్వండి, లేకపోతే నా అడ్రస్ వాటికి ఇవ్వండి. అయ్యారంటే రాత్రి దయ్యాలు కల్లోకి వచ్చేసంటే అయ్యి బాబు ఎంత పీడించేసేయండి బాబు, నువ్వు పీడించకుండా ఉండు జనాల్ని. దురాత్మలు అనేవి ఇలా గాల్లో కనిపించవు, నెంబర్ 1. అర్థమైందా? ఏ ఆకారాల్లోని నీకు కనిపించవు. కనిపిస్తుందండి, అబద్ధం. దయ్యాలు ఎక్కడుంటాయి? రాత్రి అడిగితే బోయజ్ గారు అంటున్నారు, పాడుబడిపోయిన బంగ్లాల్లో ఉంటాయి. అయితే కరెస్టే అనిపించింది, కానీ పాడుబడిపోయిన బంగ్లాల్లో ఎందుకుంటాయి? వాటికి నివాసాలు లేవా? ఎక్కడుంటాయి చెప్పండి? పాడుబడిపోయిన బంగ్లా పక్కన పెడితే ఎక్కడుంటాయి అవి? మత్తయి సువార్త 12వ అధ్యాయము తీయండి స్పీడ్గా, బైబిల్ ఉన్న వాళ్ళందరూ. 54వ వచనం, సారీ 43వ వచనం. అపవిత్రాత్మ, ఆపండి, అపవిత్రాత్మ ఒక మనుష్యుడిని వదిలిపోయిన తర్వాత అంటే అప్పటి వరకు ఎక్కడ ఉంది? ఇప్పుడు సమాధుల్లో ఉంటాయా, మనుషుల్లో ఉంటాయా? అబ్బా, ఎంత తెలివితేటలు, మంచి నాలెడ్జ్ ఉందండి మీకు. అపవిత్రాత్మ సమాధులలో ఉండదు, పాడుబడిపోయిన బంగ్లాల్లో ఉండదు, మన ఏలేశ్వరం దాటేసిన తర్వాత కోరి దగ్గర ఉండదు, ఇటువైపు గండి దగ్గర ఉండదు. ఎక్కడ ఉంటుంది? మనలోనే ఉంటాయి దయ్యాలది. అర్థమవుతుందా ప్రియాంక? అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అని అన్నాడంటే అప్పుడు వరకు వాడిలోనే ఉంది. ఉన్నదో లేదో చూద్దాం. ఇప్పుడు చదువుకున్నాం కదా మార్కు సువార్త 1వ అధ్యాయము, మార్కు సువార్త 5వ అధ్యాయము 2వ వచనంలో ఒకడికి దయ్యం పట్టింది. దయ్యం పట్టినందుకు వాడు ఏం చేస్తున్నాడంటే వాడి చేష్టలు ఎలా మారిపోయానుంది. వాడు సంకెళ్లతో బంధించినా సంకెళ్ళు తెంచుకునేవాడు, తాళ్లతో బంధించినా తాళ్ళు తెంపేసుకునేవాడు. వీడికి ఎక్కడ ఇష్టం అని అంటే ఉండడం, వాడికి సమాధుల్లో నివాసం చేయడమే ఇష్టం, కొండల్లో ఉండడమే ఇష్టం. మరి ఉండేం చేస్తాడంటే ఖాళీగా కూర్చోలేడండి, వాడు కేకలు వేస్తాడు అని ఉంది. ఇప్పుడు దయ్యం లక్షణాలు చెప్పండి ఇప్పుడు అందరూ.
ఒకటే సమాధుల్లో ఉంటాడు. రెండోది తాళ్ళతో కట్టినా సంకెళ్ళతో కట్టినా వాడు ఏం చేస్తాడు? తెంచేసుకుంటాడు. మూడు కేకలేస్తాడు. ఆటోమేటిక్గా ఏం చేస్తాడు? కేకలు వేస్తాడు. ఈ లక్షణాలన్నీ కూడా దయ్యాల్లో ఒక రకమైనటువంటి దయ్యం అనమాట. అర్థమవుతుందండి? ఈ దయ్యమేమో కేకలేస్తుంది. మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఉన్నటువంటి దయ్యం కేకలేస్తుంది. మార్కు సువార్త 9:17. జనసమూహములలో ఒకడు, బోధకుడా
బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని యొద్దకు తీసుకొని వచ్చి
ఆపరా. ఏ దయ్యం? బైబిల్ తేలవాళ్ళు, బైబిల్ తెరవని వాళ్ళు, బైబిల్ చదవలేని వాళ్ళు. చదివింది అమ్మాయి. ఇప్పుడు వరకు కేకలేసే దయ్యం అనుకున్నాం, ఇప్పుడే దయ్యం అంటే దానికి ఏం రావు? మాటలు రావు. ఇది ఒక రకమైన దయ్యం. నువ్వు ఎన్ని మాట్లాడు అటువైపు నుంచి సమాధానం రాదు. ఆడు నోరు పోలేదా? బాగానే ఉంది. నాలుక పోలేదా? బ్రహ్మాండంగా ఉంది. మాటలు రావా? వస్తాయి. కానీ లోపల ఉన్న దయ్యం ఏం రావనివ్వదు, మాటలు రానివ్వదు. 25వ వచనం, అదే అధ్యాయం 25వ అధ్యాయము 25వ వచనం.
జనులు గుంపుకూడి తన యొద్దకు
జనులు గుంపు కూడి తన యొద్దకు
పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి,
పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, ఇదిగో మోగవైన
మూగవైన చెవిటి దయ్యమా, చెవిటి దయ్యమా,
ఏవి రకాలండి? మామిడి పళ్ళులో రకాలు చూసాం, అరటి పళ్ళులో రకాలు చూసాం, చాలా కూరగాయల రకాలు చూసాం. కానీ ఏ రకాలు చెప్తున్నాడు ఇక్కడ? దయ్యాలలో రకాలు. అర్థమవుతున్న వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. కేకలేసే దయ్యం ఒకటైతే మోగ దయ్యం ఒకటి, మోగ దయ్యం ఒకటైతే చెవిటి దయ్యం ఒకటి. ఊరు నాయను ఎన్ని రకాల దయ్యాలు ఉన్నాయిరా. గుడ్డి దయ్యం కూడా ఉంటుంది, తెలుసా మీకు? గుడ్డి దయ్యం అంటే వాక్యాన్ని చూడలేని దయ్యం. చెవిటి దయ్యం అంటే వాక్యం విన్నట్టే ఉంటారు కానీ దాన్ని అనుసరించలేనటువంటి దయ్యం. మోగ దయ్యం అంటే పాటలు పాడలేని దయ్యం, దేవుని మాటలు చెప్పలేని దయ్యం. ఎక్కడ ఉంటాయి? మీరు అనుకున్నారు బంగళాల్లో ఉంటాయి అనుకున్నారు, సమాధుల్లో ఉంటాయి అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు? తర్వాత మనుషుల్లోనే ఉంటాయి అనుకున్నారు. ఇప్పుడు దయ్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి? మాట్లాడరే. IPC church J.Annavaramలో ఉంటాయి, మనుషులు పక్కనట్టండి.
మరి దయ్యాలను ఎక్కడ ఎదుగుతున్నాం మనం? వెనకాల ఎదుగుతున్నాం సమాధుల్లో. సాయంత్రం గడ్డకెళ్ళాడండి. గడ్డకెళ్ళిన తర్వాత మా వాడి పరిస్థితి మారిపోయిందండి. అంత లేదండి, గడ్డలో ఏమీ లేదండి, గడ్డలో ఉన్న సమాధుల్లో ఏమీ లేదండి. అంత ప్రాబ్లం అంతా ఎక్కడుందని అంటే మనలోనే ఉందండి. మత్తయి సువార్తలో ఒక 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 అపవిత్రాత్మ ఒక మనిషిని విడిచిపోయిన తర్వాత నీరు లేని చోట్లు వెతుక్కుంటూ ఉంది. చదువమ్మ వాక్యం.
అది విశ్రాంతి
అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను.
నీరు లేని చోట తిరుగు.
అంటే దయ్యాలకి నివాస యోగ్యమైనటువంటి ప్రాంతం ఏది, ప్రదేశం ఏది అని అంటే నీరు లేని చోటు. నీరు ఉన్న చోటు దానికి అవసరం లేదు. అది ఎక్కడ ఉంటుంది? నేను ఒక ప్రశ్న వేస్తే ఆటోమేటిక్గా సమాధానం చెప్పేస్తారు. పందులు ఎక్కడ ఉంటాయి చెప్పండి. బ్రహ్మాండంగా చెప్పారు. దోమలు ఎక్కడ ఉంటాయి? మాట్లాడరే. ఎక్కడ చెమచెమగా ఉంటుందో, ఎక్కడెక్కడ మురుగ్గా ఉంటుందో. మా ఇంట్లో దోమలు లేవండి, అసలు మా ఇల్లు చాలా బాగుంటుంది. వారం రోజులు బట్టలు ఉతకడం మానండి, ఆ మాసిపోయిన బట్టలన్నీ ఒక దండం మీద వేసేయండి. ఏమొస్తాయమ్మా అంటే దోమలకు నచ్చే చోటు అది. కుక్కలు టాయిలెట్ ఎక్కడేస్తాయి? అబ్బా, అది టాయిలెట్ వేసుకోవాలని అంటే వాసన చూసుకోవాలి ఫస్ట్. దానికి ప్లేస్ నచ్చితేనే వాసన చూసుకుని వేసుకుంటారు. అప్పటి వరకు ఎంత అర్జెంట్ అయినా ఇల్లే. వాసన చూసి వాసన చూసి వాసన చూసి వాసన చూసి ఓ పర్టిక్యులర్ ప్లేస్ సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు పోసుకుంటుంది ప్రశాంతంగా. నేను దీని మీద పరిశోధన చేశాను. ఎందుకు ఇది ఇలా చేస్తుంది మీరు పరిశోధన చేసుకోండి. కుక్కల కంట టాయిలెట్ పోసుకోవాలని అంటే అత్యంత మురికి వాసన ఎక్కడైతే వస్తుందో, అంటే ఒక ప్లేసే మురుగుతూ ఉంటే, మురుకు కొంపు కొడితే ఆ మురుకు కొంపు కొట్టే దాంట్లో మళ్ళీ మురుకు కొంపు బాగా ఎదుర్కొంటుందట. అది ఆ చోటు చూసుకున్న తర్వాత దాని మీద పోస్తుందట. అందుకే మీరు బండి ఆఫ్ చేసి అలా వదిలేయండి, కుక్క తిన్నగా వెళ్ళి మీ టైర్ మీద పాస్గా అయిపోతాడు అడగండి. నన్ను గుర్తొస్తుందా? బళ్ళు టైర్ల మీద వేస్తాయి కుక్కలు, ఎందుకంటే సకల దరిద్రాలని తొక్కుతుంది కాబట్టి. ఇంజిన్ మీద ఎందుకు ఐదు, టైర్ మీద ఎందుకు ఐదు? దానికి నచ్చిన చోటు ఏదంటే టైర్లే. రకరకాల వాసనలు తీసుకొస్తాం ఇంటికి మనం, అందుకని దానికి ఇంపుగా ఉంటుంది ఆ కంపు. ఇప్పుడు సాతానుగాడికి ఏ చోటు నచ్చుతుంది అని అంటే వాక్యం ఏం చెప్తుంది? నీరు లేని చోటు. ఏంటి నీరు? నీ వాక్యము నీరయ్యుండెన్, నా దాహము తీర్చుచుండెన్. ఆయన వాక్యం ఏమయ్యింది? ఆయన వాక్యానికి చాలా సాదృశ్యాలు ఉన్నాయి. ఆ సాదృశ్యాల్లో ఒకటి నీరు. మీ హృదయాలలో వాక్యము అనబడే నీరు లేకపోతే మీ హృదయము దేనికి నివాసయోగ్యంగా ఉంటుందంటే అపవిత్రాత్మలకు నివాసయోగ్యంగా ఉంటుంది. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. అయితే వాక్యాన్ని ఎక్కడ పెట్టుకోవాలి మనం చెప్పండి? ఇక్కడ మైండ్లో పెట్టుకుంటాం, గుర్తుంటుంది. ఇక్కడ పెట్టుకోవడం వేరు, ఇక్కడ పెట్టుకోవడం వేరు. మన హృదయములలో వాక్యము నిలిచినంత కాలము ఏ అపవిత్రాత్మ శక్తులు మన దగ్గరకు రావు, రాలేవు, రాజాలవు. హల్లెలూయా. ఎందుకంటే వాటి మీద ప్రభువు మనకు అధికారం ఇచ్చాడు. కానీ మన హృదయం చూడగానే దానికి నివాసయోగ్యంగా కనబడుతుంది కాబట్టి తిన్నగా వచ్చి మన హృదయంలో నివాసం చేయడానికి ఇష్టపడుతుంది. సో దయ్యాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి? మీరు ఇంకా అక్కడే ఉన్నారు. సమాధుల్లోంచి మనుషుల్లోకి వచ్చేసాం, మనుషుల్లోంచి ఐపీసీ చర్చిలోకి వచ్చేసాం, ఐపీసీ చర్చిలోంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నీ హృదయంలో నీరు లేకపోతే నీ హృదయంలోనే దయ్యాలు ఉంటాయి, నా హృదయంలోనే. ఇప్పుడు చెప్పండి, దయ్యాలు ఎక్కడ ఉంటాయి? ఫైనల్ కన్క్లూషన్ ఇదే. నువ్వు ఇది సమాధులు అనుకుంటావో, బూత్ బంగ్లా అనుకుంటావో, నివాసం చేయలేని ఇల్లు అనుకుంటావో, ఏది అనుకుంటావో అది నీ ఇష్టం. ఇక్కడ వాక్యం లేకపోతే ఇదే సమాధులు, ఇవే అపవిత్రమైనటువంటి స్థలాలు. దయ్యాలు నివసించడానికి యోగ్యమైనటువంటి స్థలం ఏదైతే ఉందో అది ఇదే. కాబట్టి వాక్యము అనబడేటటువంటి నీటిని మన హృదయంలో నింపుకోవాలి. హల్లెలూయా. కాబట్టి చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఏ వాక్యం నేర్చుకోవాలి. వాక్యం నేర్చుకోకపోతే నువ్వు మాట్లాడలేవు, అది మోగదయ్యం. వాక్యం నేర్చుకోకపోతే నువ్వు గ్రహించలేవు, అది చెవిటి దయ్యం. వాక్యం నేర్చుకోకపోతే అనవసరమైన కేకలేస్తావు, అదే దయ్యం, గెరాసేనల దయ్యం. ఈ దయ్యాలన్నీ కూడా నీ కూడా తెచ్చుకోవాలనుకుంటే నీ ఇష్టం. నాకు వద్దు దయ్యాలని అంటే హృదయంలో ఏం పెట్టుకోవాలి? వాక్యం పెట్టుకోవాలి. వాక్యం నీలో ఉంటే ఏ దురాత్మ కూడా నీ దగ్గరికి రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చివరి ప్రశ్న, దయ్యాలు ఎంతమంది చూశారు? ఏంటంటే ఇన్ని స్టోరీలు చెప్పారు మీ పక్కింటి వాళ్ళకి, దయ్యాలు ఎవరు చూడలేదు? ఆ మధ్యకాలంలో మేము డ్యాన్సులు నేర్చుకుంటున్న టైంలో ఎవరో చూపించారు, ముగ్గురు అబ్బాయిలు సినిమా చూసి వచ్చేస్తుంటేనట గాల్లో నిలబడ్డదట దయ్యం ఇలాగా. ఆడి వెనకాల ఈపు గోకేసిందట ఫస్ట్, ఇంకొకటి ఈపు గోకేసిందంట, ఇంకొకటి ఈపు గోకేసిందంట. వాళ్ళ ఫోటోలు తీశారంట, ఆ ఫోటోలు నాకు చూపెడుతున్నారు.
అలాంటి మార్ఫింగ్ ఫోటోలు పట్టుకొచ్చి ఇదిగోనండి దయ్యం గాల్లో ఉంది, ఇదిగోనండి వీళ్ళ ముగ్గురుని, వాళ్ళ ఈపు గోకేసిందేంటి దయ్యం, అదే టైంలో నేను వెళ్తాను మరి నన్ను గోకమనండి అని అన్నాను. మరి ఇన్ని రోజులు ఇంతకాలం మనం తిరుగుతూ ఉంటే మనకు కనబడినటువంటి దయ్యాలన్నీ కూడా వాళ్ళకి కనబడుతున్నాయి అంటే వారు భ్రమలో ఉన్నారని అర్థం. వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే మనుష్యులలోనే దయ్యాలు నివాసం చేస్తాయి. ఆ నివాస యోగ్యమైనటువంటి ప్రాంతంగా మన హృదయాన్ని ఉంచకుండా దేవునికి నిలయముగా, పరిశుద్ధాత్మక నిలయముగా మన హృదయాన్ని, మన యొక్క శరీరాన్ని, మన దేహాన్ని మనం మార్చుకోగలిగితే సాతాను శక్తులు మన దరికి చేరనే చేరవు. అందరూ.